అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం ఈరోజు గీతా జయంతికి సందర్భంగా భగవద్గీతను ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి, ఏ సమయంలో చదవాలి, వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మిత్రులారా, భారతదేశంలో పుట్టి మన సంస్కృతి, మన విలువలు తెలుసుకొని ప్రజలు వారి యొక్క జీవితాలను ఆనందమయం చేసుకోవడానికి వారి యొక్క జీవితాల్లో భగవద్గీత చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నదని చెప్పవచ్చు. భగవద్గీత ఎందుకు చదవాలి? నీవు సంతోషంగా ఉన్నావా? భగవద్గీతను చదువు. ఒకవేళ బాధలో ఉన్నావా? భగవద్గీతను చదువు. ఒకవేళ ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? అప్పుడు కూడా భగవద్గీతను చదువు. ఏదో ఒక విషయంలో నువ్వు గెలుపొందావా? అప్పుడు భగవద్గీతను చదువు. ఏదో ఒక సందర్భంలో ఓడిపోయావా? అప్పుడు కూడా భగవద్గీతను చదువు. నువ్వు మంచి చేసినావా? అప్పుడు భగవద్గీతను చదువు. నువ్వు చెడు చేసినావా? అప్పుడు కూడా భగవద్గీతను చదువు. నువ్వు ఏదో సాధించాలని అనుకుంటున్నావా? అప్పుడు కూడా భగవద్గీతను చదువు. నువ్వు ఏమీ సాధించలేకపోయావా? అప్పుడు కూడా భగవద్గీతను చదువు. నువ్వు చాలా ధనవంతుడివా? అయినప్పటికీ భగవద్గీతను చదువు. నువ్వు చాలా బీదవాడివా? అయినప్పటికీ భగవద్గీతను చదువు లేదా భగవద్గీతను విను. నువ్వు సమాజాన్ని బ్రతికించాలని అనుకుంటున్నావా? అయితే ఖచ్చితంగా భగవద్గీతను చదవాలి. నీవు ఒకవేళ ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నావా? అలాంటప్పుడు కూడా భగవద్గీతను చదవాలి. నువ్వు మోసం చేసినావా? అయినప్పటికీ భగవద్గీతను చదువు. నువ్వు మోసపోయినావా? అయినప్పటికీ కూడా భగవద్గీతను చదువు. నీకు అందరూ ఉన్నారా? ఉంటే కూడా భగవద్గీతను చదువు. నీకు ఎవరూ లేరా? నువ్వు ఒంటరివాడివా? అయితే ఖచ్చితంగా భగవద్గీతను చదవాలి.
నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? అయితే భగవంతుని కోసం భగవద్గీతను ఖచ్చితంగా చదవాలి. నువ్వు వ్యాధిగ్రస్తుడవా? అయితే భగవంతుని కోసం ఖచ్చితంగా భగవద్గీతను నువ్వు చదవాలి. నువ్వు విద్యాహీనుడవా? అయితే భగవద్గీతను చదవడము లేదా వినడము చేయాలి. నీవు పురుషుడవా? అయినప్పటికీ భగవద్గీతను చదవాలి. నీవు మహిళవా? అయినప్పటికీ భగవద్గీతను చదవాలి. నువ్వు ముసలివాడివా? అయితే ఖచ్చితంగా భగవద్గీతను చదవాలి. నీవు యవ్వనివా? యవ్వని యవ్వనుడివా? అయితే భగవద్గీతను చదవాలి. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలని ఉందా? అయితే తప్పకుండా భగవద్గీత చదవాలి. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? అది నిరూపించడానికి కోసమైనా భగవద్గీతను చదవాలి. ఆత్మ అంటే ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటున్నావా? అయితే భగవద్గీతను తప్పక చదవాలి. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలని అనుకుంటున్నావా? అప్పుడు కూడా భగవద్గీతను చదవాలి. పరమాత్మ తత్వం బోధపడుతుంది. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలని అనుకుంటున్నావా? ఎందుకు పుట్టామో దాని గురించి తెలుసుకోవాలి అంటే భగవద్గీతను చదవాలి. కర్మ అంటే ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే భగవద్గీతను చదవాల్సిందే. పుట్టక ముందు మనం ఎవరము అని తెలుసుకోవాలని ఉందా? అప్పుడు కూడా భగవద్గీతను తెలుసుకో చదవాల్సిందే. చనిపోయిన తర్వాత మనం ఏమవుతామో తెలుసుకోవాలని ఉందా? అయితే తప్పక భగవద్గీతను చదవాలి. దేవుడంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా? తప్పకుండా భగవద్గీతను చదవాలి. అప్పుడే నీకు దేవుడంటే అర్థమవుతుంది. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి లక్షణాలు ఆర్డర్లో ఉన్నాయా లేక ఆర్డర్ తప్పి ఉన్నాయా తెలుసుకోవాలంటే భగవద్గీతను చదవాల్సిందే. నీవు ప్రేమిస్తున్నావా? తప్పక భగవద్గీతను చదవాలి. నువ్వు ద్వేషిస్తున్నావా? తప్పక భగవద్గీతను చదవాలి. నీలో వైరాగ్యం ఉందా అని అనుకుంటే అప్పుడు కూడా భగవద్గీతను చదవాలి. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీతను తప్పక చదవాలి.
బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలని ఉందా? అలాంటప్పుడు కూడా భగవద్గీతను తప్పక చదవాలి. ధర్మం అంటే ఏమిటో అని తెలుసుకోవాలని ఉందా? తప్పకుండా భగవద్గీతను చదివితే ధర్మం యొక్క గొప్పతనం తెలుస్తుంది. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? అప్పుడు భగవ భగవద్ భగవద్గీతను చదివితేనే మోక్షం, స్వర్గం, నరకం వీటి యొక్క అంతరార్థాలు మనకు అర్థమవుతాయి. పంచభూతాలు అంటే ఏమిటి, అవి ఎందుకున్నాయి అని తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీతను చదవాల్సిందే. ఆ పంచభూతాలు ఏంటివి, ఎలాంటివి, అవి మనకెందుకు ఉపయోగపడతాయి, మనం వాటితో పాటు కలిసి మమేకమై జీవిస్తున్నామా లేదా అనే చాలా గొప్ప గొప్ప విషయాలు భగవద్గీత చదివితేనే తెలుస్తుంది. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలనుందా? భగవద్గీత తప్పకుండా చదవాల్సిందే. ప్రకృతి అంటే ఏమిటి, పురుషుడు అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఏమిటి అనే విషయాలు ఖచ్చితంగా అర్థమై తీరుతాయి. ఇంకా నీవు ఎవరువు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడికి పోతావు, నీ వారెవరు, నీ అసలు గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే భగవద్గీతను చదివి తీరాలి. మిత్రులారా, పై విషయాలన్నీ కూడా జాగ్రత్తగా విని అర్థం చేసుకొని ఎలాంటి సందర్భంలోనైనా సరే మనము భగవద్గీతను చదవాలి, చదవాలి, అవి చదివి అర్థం చేసుకోవాలి. మన జీవితంలో వాటి యొక్క విలువలను భగవద్గీత ద్వారా మనము అర్థం చేసుకొని జీవితాన్ని సుఖ సంతోషాలతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఈ రోజుల్లో చాలా ముఖ్యము. ఎందుకంటే భగవద్గీత యొక్క సారాంశము తెలుసుకోవడం అనేది చాలా మ మనిషి జన్మ ఎత్తిన తర్వాత అదృష్టంగా భావించాలి. ఎందుకంటే భగవద్గీత అనేది శ్రీకృష్ణ పరమాత్మ మనుషుల కోసం, అనగా మానవుల కోసం, మానవుల యొక్క జీవన ప్రమాణాలు ఎలా ఉండాలి, జీవిత సంబంధాలు ఎలా ఉండాలి, సమాజంలో ఎలా మెలగాలి, మనుషులను ఎలా అర్థం చేసుకోవాలి, మనుషుల యొక్క బంధాలు వాటి విలువలను ఎలా తెలుసుకోవాలనేటువంటి చాలా గొప్ప గొప్ప విషయాలు మరియు సామాన్య పౌరునికి కూడా అర్థమయ్యే రీతిలో జీవితం యొక్క విలువల గూర్చి ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. దీన్ని ఎవరైతే ఒకటికి పదిసార్లు చదువుతారో అప్పుడే భగవద్గీత యొక్క సారాంశము బోధపడుతుంది. సో కావున మిత్రులారా, భగవద్గీత ఒక్కసారి రెండు సార్లు చదువుతూనే ఎవరికీ అంత సులభంగా అర్థం అవ్వదు. కావున భగవద్గీతను నిత్య పారాయణంగా చేసుకుంటూ ప్రతి సందర్భములో భగవద్గీత, అందులోని శ్లోకాలు, వాటి యొక్క భావము, అర్థములను తెలుసుకున్నప్పుడే మీరు మీ జీవితాన్ని సుఖమయంగా చేసుకోగలుగుతారు. మిత్రులారా, పైన ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడమైనది. ఇంకా ఎవరైనా తగు సూచనలు, సలహాలు ఇవ్వాల్సింటే కామెంట్ రూపంలో తెలియపరిచిన ఎడల ఇంకొన్ని మీకు మంచి మంచి విషయాలు తెలియజెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే హోమియోపతి డాక్టరు మరియు సైకాలజిస్టు కళాధర్ రాజు గుంతకల్.